Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you.
అరే అది ఇరిగిపోయింది. నాయుడు గారు ఒక్కళ్ళు కట్ చేయండి.
అధ్యక్షులే, రూరల్ అధ్యక్షులు విశ్వనాథం గారు.
ఇరిగిపోయింది, ఇరిగిపోయింది, చాకు ఇరిగిపోయింది.
వాళ్ళు, అదేవిధంగా మహిళలు ఈరోజు వనమా గారి కోసము ఇంతమంది వచ్చారంటే ఒకటే, మన పార్టీలకు అతీతంగా. ఎందుకంటే ఈరోజు వనమా గారు కార్యక్రమం ఎందుకు మనము ఇక్కడ చేస్తున్నామంటే, అతను కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీలు వేరే పార్టీలు ఉన్నా ఇలా బీఆర్ఎస్లు ఉన్నా పార్టీలకు అతీతంగా పోయి పనిచేస్తారు, ఎవరు పోయినా పనిచేస్తారు. ఆ కాన్సెప్ట్తోనే అన్ని పార్టీలు అక్కడ పిలవడం జరిగింది. వనమా గారు లాంటి వ్యక్తి ఒక ఆయన ఏ పార్టీలో ఉండొచ్చు, వ్యక్తిగతంగా కొన్ని లోపాలు ఉండొచ్చు, కానీ అందరు మనిషి. ఈరోజు పాల్వంచలో, కొత్తగూడెంలో, ఈరోజు మన రూరల్ మండలాల్లో కిన్నెరసాని కానీ పాండురంగపురం కానీ ప్రతి ఇంట్లో పేరు పెట్టి పిలిచే నాయకుడు మన కొత్తగూడెం కాన్స్టిట్యూన్సీలో వనమా గారు తప్ప ఎవరు లేరు నాకు తెలుసు. అట్లాంటి నాయకుడు ఇవాళ 80 సంవత్సరాలు దాటాయి. ఆయన బతుకున్న నాళ్ళు ఇంకా బతకాలని, ఇంకా మనకి కొత్తగూడానికి ఈ పాల్వంచకి ఉపయోగపడాలని, ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి, ఇంకా అతనికి దేవుడు ఇంకా కొన్ని రోజులు ఇంకా మంచిగా చూడాలని చెప్పి మనం అందరము ఈ రోజు కూర్చొని ఆశీర్వదించడం జరిగింది. ఆ కార్యక్రమం అందుకే మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే పార్టీలు ఎంతోమంది వచ్చారు ఈ కాన్స్టిట్యున్సీలో, ఎంతోమంది వెళ్ళిపోయారు, కానీ మన ఊర్లో ఉన్న వ్యక్తి వనమా గారు ఒక్కడే. అట్లాంటి వ్యక్తిని కొంతమంది మనం విమర్శించవచ్చు, కానీ మంచి వ్యక్తి. ఈరోజు నేను అతనితో కొన్ని సంవత్సరాలు పోరాడాను నేను టీడీపీలో. కాకపోతే ఈరోజు మనం ఇక్కడ ఆయన గురించి పార్టీల పరంగా మాట్లాడట్లా, అన్ని పార్టీలు ఇతను అభినందిస్తారు, అన్ని పార్టీ వాళ్ళు కూడా వనమా గారు అంటే అభినందిస్తారు. ఒకవేళ ఈరోజు మనం ఓటు వేయకపోయినా ఆయన ఇంటికి పోయి, సార్ మాకు ఇది పని ఉంది అంటే, నువ్వు ఓటు అయిపోయినా పర్లేదు కానీ నీకు పని చేస్తానని చెప్పి ఎమ్మటే అధికారులకు ఫోన్ చేసి పనిచేసే వ్యక్తి వనమా గారు. అట్లాంటి వ్యక్తి ఇవాళ మన నియోజకవర్గంలో ఉండడం మన అదృష్టం. ఇలా పార్టీలకు అతీతంగా నేను పెట్టలే, పార్టీ అని పెట్టలే. ఇక్కడ వనమా గారు కోసమే ప్రత్యేకించి ఇక్కడ మీటింగ్ పెట్టిన. ఇక్కడ ఆయన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నేను పెట్టలా, నేను బీఆర్ఎస్ అని పెట్టలా. వనమా గారి కోసం ఈ పాల్వంచని అభివృద్ధి చేసింది కాబట్టి నేను ఆయన మీటింగ్ పెట్టాను. వాస్తవంగా ఏంటంటే ఇంతకుముందు చెప్పారు సోదరులు, పంచాయతీ నుంచి ఇవాళ మంత్రి వరకు మన ఈ ఊర్లో పుట్టి పెరిగి చేశాడు. కొంతమందిని తీసుకొచ్చాము ఇక్కడ, మన ఎమ్మెల్యేగా గెలిపించాం. గెలిపిస్తే ఓడిపోయిన తర్వాత అడ్రస్ లేదు. ఓడిపోయినా గెలిచినా మన ఊర్లో ఉన్నాడు, మన కళ్ళ ముందు ఉన్నాడు, అది మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి మనం అందరం అతన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా మనం అభినందించాలి. పార్టీలకు అతీతంగా రేపు అతను మళ్ళీ మనకి అందరికీ సహాయం చేయాలి. రేపు అతను మళ్ళీ రోడ్డు మీద వచ్చి మన అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఉపయోగపడాలని చెప్పి మనం అందరం కోరుకోవాలి. అతని బర్త్డే ఈరోజు మనం అందరం పాల్గొనేందుకు నేను ఎంతో సంతోషిస్తాను. మీరందరూ పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా తరపున, వనమా గారి తరపున, వనమా గారి కుటుంబ తరపున మీ అందరికీ శుభనందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు
ఇక్కడ మనము ఒక నిమిషం.
పుట్టినరోజు అందరూ చాలా గ్రాండ్గా పొద్దున్నుంచి బాగా చేసుకుంటున్నాం. ఇప్పుడు డిషనాడు సార్ ఆధ్వర్యంలో మనకి అందరి పిలుపు మీదకి మనం సార్ ఆధ్వర్యంలో వనమా వెంకటేశ్వరరావు సార్ది బర్త్డే చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాం.
ఎవరు ఎవరు రమ్మ రమ్మ లోనకు రమ్మని వచ్చమ్మా.
ఇంకా చేసుకోవాలని చెప్పేసి సార్ దీవెనలు మనకు ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజేష్ ఒక కుర్చీ పట్టరా లోన.
అందరికీ ధన్యవాదాలు.
చిరునవ్వులు చిందించే వనమా గారు చాలా చిన్నపిల్లలాగా మాట్లాడారు.
ఫస్ట్ మాట్లాడా చూడలేదా? ఆయన పిలిచింది నేనే, ఈయన పిలిచింది నేను అధ్యక్షుడు.
అందుకోసం ఆయన చిరునవ్వు తేనె తేనెలు తీపి కట్టే కూడా ఆయన చిరునవ్వులే మిన్నన.
ఏ అరగండి
ఆయనకి ఇంకా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవాలని కోరుకుంటున్నాను.
కూర్చోండి.
అదేవిధంగా ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క పుట్టినరోజు వేడుకని మన యొక్క మండల అధ్యక్షుడు పూసల విశ్వనాథం గారు, సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ, శ్రీరామ్ మల్లాల శ్రీరామూర్తి గారిని 2 నిమిషాలు మాట్లాడమని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
అనిల్ రండి.
రూరల్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొత్త సోమయ్య గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడండి.
ఆశ కుర్చీ
అధ్యక్షుడు సోదరుడు జూపల్లి దుర్గాప్రసాద్ గారిని మాట్లాడమని చెప్పి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి
కాపు సంబంధించి భద్రయ్య గారు
అదేవిధంగా పాల్వంచ పట్టణ కాపు సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు టైగర్ రంగన్న గారిని ఈ ఉద్దేశించి కార్యక్రమం నిమిషం మాట్లాడండి.
మాజీ ఎవరు? మాజీ.
ఉద్దేశం 2 నిమిషాలు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువ టైం తీసుకోను.
2 నిమిషాలు టైం.
వనమా వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి రాజకీయాలకు అతీతంగా మనం స్టేట్ లెవెల్
గారి పుట్టినరోజు కార్యక్రమం మన డిష్ నాయుడు అన్న గారు జరపడం మనం చాలా సంతోషించవలసిన విషయం.
రమేష్ గారు పోనీయా? కేక్ కట్ చేసి అధ్యక్షుడు మాట్లాడదాం వద్దంట.
మనందరికీ తెలుసు, మన వనమా గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తనదైన శైలిలో తన యొక్క గుర్తింపును నిలుపుకున్నటువంటి మహానాయకుడు.
కేక్ లాస్ట్
ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమంకైనా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మన వనమా వెంకటేశ్వరరావు గారు. ఈ నియోజకవర్గంలో ఏ వ్యక్తినైనా పేరు పెట్టి పిలవగలిగేటటువంటి, అందరినీ గుర్తుంచుకోగలిగినటువంటి, అందరి సమస్యల్ని తెలుసుకోగలిగినటువంటి మహానాయకుడు ఎవరంటే మన బహుజన నాయకుడు వనమా వెంకటేశ్వరరావు గారు.
అరే బాబాయ్ మురళి, 5 నిమిషాలు కేక్ కట్ చేతి రాగండి.
లాయర్ కృష్ణ గారు ఎక్కడున్నారు? లాయర్ కృష్ణ గారు. అదేవిధంగా కాపు సంఘం పట్టణ నాయకులు కట్టా భద్రయ్య గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి. అదే ఈ కార్యక్రమం నేను మాట్లాడుతాను, నీకెందుకు దానికి ఈరోజు నాకు ఏ నా ఫోటో
మన వనమా గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపడానికి చాలా సంతోషం.
ముందుకు రామని, ముందుకు వచ్చి కూర్చో, మాట్లాడుతురా మాట్లాడుతురా.
ఆయనకి ఆరోగ్యం భగవంతుడు మంచిగా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కానీ
మాట్లాడు.
బర్త్డే సందర్భంగా మన డిస్నాయుడు గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వనమా వెంకటేశ్వరరావు గారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే డిస్నాయుడు గారు కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డిస్నాయుడు గారు కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. నేను వనమా గారితో 35 సంవత్సరాలు సుదీర్ఘ బంధం ఉంది నాకు. కాకపోతే ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళడం, నేను వెళ్ళకపోవటం, నేను కాంగ్రెస్లో ఉండటం జరిగింది. కావున మీ అందరికీ నమస్కారం.
ఇవాళ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగినవి. దాని సందర్భంగానే ఈరోజు కృష్ణాయుడు అన్న ఇంటి వద్ద జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. దీనికి మీరందరూ కూడా ఇచ్చేశారు. మీ అందరికీ కూడా కృష్ణాయుడు అన్న తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూర్చో కూర్చో.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే 50 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో అలుపెరగని పోరాటం చేసి ప్రజల యొక్క మన్ననను పొంది ఎన్నో సంక్షేమ పథకాలు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ప్రదాత వనమా వెంకటేశ్వరరావు గారు. ఈ రోజు ఆయన జన్మదినాన్ని మనందరం జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉందని చెప్పి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం పుట్టిన వేడుకలో డిష్నాయుడు అన్న ఇంటికాడ ఏర్పాటు చేయడానికి చాలా సంతోషకరం. డిష్నాయుడు అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి తరపున వనమా వెంకటేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రీతం నాయకుడు, పెద్ద నాయకుడిది జన్మదిన కార్యక్రమం బర్త్డే కేక్ కట్ చేసిన సందర్భంగా ఆయనకి సన్మానించడం జరుగుతుంది. మరి ఈరోజు మరి నాయుడు గారు బీసీ నాయకుడు, గొప్ప నాయకుడు, పాల్వంచ మండలంలో టీఆర్ అందరి గురించి శ్రమిస్తూ తిరుగుతూ ఉంటాడు. మరి ఈరోజు గొప్ప నాయకుడిది ఆయన స్వగృహం నందు బర్త్డే కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీ నాయకులు, పెద్దలు అందరూ వచ్చారు. వారికి నేను వనమా గారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
28
ఇకపోతే వనమా గారు కూడా వచ్చుంటే బాగుండేది, మరి రాఘవన్ కూడా ఎవరైనా వచ్చుంటే బాగుండేది.
లాయర్ కృష్ణ గారు
మరి వనమా గారు మనకు ఎప్పటి నుండో పాల్వంచ పంచాయతీ మున్సిపాలిటీ నుండి సర్పంచ్ నుండి పాల్వంచలో సేవ చేశాడు.
28 వచ్చింది. ఇంకా పెద్ద ఆయన లాస్ట్ మేము నేను రామకృష్ణ లాస్ట్ మేము
పాల్వంచకి ప్లాంట్లు ఎంతో డెవలప్ చేశాడు. డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, పవర్ ప్లాంట్లు కానీ తెచ్చి కన్స్ట్రక్షన్ చేశాడు ఆయన గారు.
మామూలు గురవయ్య
మరి పెద్ద ఆయన ఇప్పుడు 88 ఏళ్ళు దాటింది ఆయనకి.
కృష్ణ గారు లాయర్ గారు
ఇప్పుడు మన అసెంబ్లీలో పెద్ద నాయకుడు ఆయనే, పెద్ద ఏజ్ గల నాయకుడు ఆయనే.
కాటన్
మరి ఈ రోజు మనం పోయినసారి గెలిపించుకోలేకపోయినాం. మళ్ళీ నెక్స్ట్ టైం పరిస్థితి ఎలా ఉంటుందో. మరి ఆయన మంచి నాయకుడు, ఒక బీసీ నాయకుడు, ఖమ్మం జిల్లాలో ఏకాక బీసీ నాయకుడు అంటేనే వనమా గారు అని చెప్పి ప్రతి తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వనమా గారే గెలిచాడు. మరి
ఈరోజు డిష్ నాయుడు అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, వివిధ రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వనమా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇక వనమా గారి విషయానికి వస్తే, ఇక అందరికీ అంటే మీ అందరికీ తెలిసింది, నేను చాలా చిన్నవాడిని అయినప్పటికీ కూడా ఆయన గురించి నేను తెలుసుకున్నది, నేను అనుకున్నది ఒక రెండు మాటల్లో. 85 సంవత్సరాల వయసులో సుమారుగా 45 సంవత్సరాల రాజకీయ జీవితాన్ని ఆయన వార్డు నెంబర్ నుండి ఒక మంత్రిగా తన ప్రస్థానాన్ని కొనసాగించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు.
ఇది వనమా గారికి జన్మదినము ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని అందరం సుఖ సంతోషాలతోటి మనకి వనమా గారు పాల్వంచలో చాలా చాలా ఎన్నో రకాలుగా పాల్వంచ ఇవాళ పాల్వంచలో వనమా ఏ కార్యక్రమం వనమా గారి బోర్డులే ఉన్నాయి. వనమా గారి వల్ల మనకి దగ్గర దగ్గర నాలుగు సార్లు
అన్ని పార్టీలు ఇచ్చే
ఎమ్మెల్యేగా చేసిండు, ఒకసారి మినిస్టర్గా చేసిండు. మన పాల్వంచని కొత్తగూడాన్ని ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కాబట్టి వనమా గారి జన్మదినము డిస్నాయుడు గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మీ అందరూ తరపున ఆశిస్తూ.
డిస్టర్బ్ అయింది.
ఈరోజు మనం ఇక్కడ ఈ సందర్భంలో కలుసుకున్నామంటే మరి కృష్ణాయుడు గారి ఆధ్వర్యంలో మనం అందరం కూడా పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా కూడా మనం ఈరోజు కలుసుకోవడం జరిగింది.
స్వామి గారు రాజాగారు స్వామి గారి పేరు
అది సందర్భం ఏంటి అంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ నాయకుడు, ఒకే ఒక్క ఏకైక నాయకుడు వనమా వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా కలుసుకోవడం జరిగింది.
కొత్తపల్లి స్వామి, కొత్తపల్లి స్వామి గారు కాదు, కాంగ్రెస్ నాయకుడు,
ఇది చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
రూరల్ నాయకుడు.
మరి అదేవిధంగా ఇవాళ చూసుకుంటే మనం వనమా అనే వ్యక్తి, వనమా వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. మన నియోజకవర్గానికి ఏదైనా సరే చేయాలంటే ఆయన తర్వాతనే. మరి ఈరోజు ఆయన సుదీర్ఘ రాజకీయాల్లో 45 సంవత్సరాలు కూడా ప్రజాసేవకి మమేకం అయిపోయి ఎంతో ప్రజాసేవ చేశారు.
రంగయ్య గారు కార్పొరేషన్ ప్రెసిడెంట్ అమ్మ కుర్చీ పట్టరా రంగానికి.
మరి ఇవాళ వనమా అంటే ఒక పేరు మాత్రమే కాకుండా, ఒక వ్యక్తి మాత్రమే కాకుండా, వనమా అంటే
నుంచి నిరంతరంగా సర్పంచ్ హోదా నుంచి, చైర్మన్ హోదా నుంచి ఎన్నిసార్లు ఎమ్మెల్యే, ఎన్నిసార్లు మంత్రి, ఈ రోజున ఏంటి 85 సంవత్సరాల లైఫ్ ఏజ్ అనేది రావటం ఆ మనిషి యొక్క అదృష్టం, గొప్పతనం. ఈ రోజు వనమా గారు ఏం చేశారు, ఏం చేయలేదు ఇక్కడ చిన్నపిల్లలు పెద్దలు అందరికీ తెలుసు. పార్టీలకు అతీతంగా మనము ఆయన దగ్గర నుంచి మనమే నేర్చుకోవాలి. రాజకీయాలు అందరు చేస్తారు, అందరు రాజకీయాలు చేస్తారు, కానీ రాజకీయాలు చేసి భవిష్యత్తు తరాలకి మనం ఏమి ఇవ్వగలుగుతాం ఇట్లాంటి వాళ్ళని చూసి, అది ఏ పార్టీ అయినా కావచ్చు, అది ఇంపార్టెంట్. కాబట్టి నేను అందరినీ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కోరేది ఏంటంటే, రాజకీయ పార్టీగా ఆయన తరం చాలు, ఆయన రిటైర్డ్ అయ్యే స్థాయికి వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే రాజకీయాలు చేస్తున్న తరాలు ఉన్నాయో, నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఈరోజు గంజాయి కానివ్వండి, మందు కానివ్వండి, చెడు వ్యసనాలకు కానివ్వండి, దారి మళ్ళీపోతున్నారు. దాని మీద దృష్టి సారించి విద్య, వైద్యం, ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. కాబట్టి మనము రాజకీయాలు చేస్తే ఎలా ఉండాలంటే, వీడు నా ఎమ్మడి పడిపోయినా పోపోయినా పర్లేదు, నా ఎమ్మడి తిరిగితే చాలు అనే రోజులు కావేవి. కాబట్టి మనం మన జీవితాలు ఎలాగో రాజకీయాల్లో ఇంత దూరం ప్రయాణం అయిపోయినాయి. ఇప్పుడు దాదాపు నాకు 47 సంవత్సరాలు, ఇంకెక్కువ రాజకీయాలు చేస్తే 5-10 సంవత్సరాలు కూడా తర్వాత ఏజ్ ఇలా ఉంటామో ఉండమో అని గ్యారంటీ లేదు. కాబట్టి నా యొక్క సిన్సియర్ అడ్వైస్ పెద్దవాళ్ళకి కానివ్వండి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళైతే చిన్నవాళ్ళకి చెప్పండి, చిన్నవాళ్ళు అయితే చూసి నేర్చుకోండి. రాజకీయాలు ఎట్లా చేయాలంటే ఏదో సంపాదించుకోవడానికో, పేరు కోసం, ప్రఖ్యాత కోసం కాకుండా, వనమా గారు 85 ఇయర్స్లో ఎన్నో మంత్రులు, ఎమ్మెల్యేలు చేశారు. ఇట్లా రాజకీయ నాయకులు అన్ని పార్టీలో ఉన్నారు.